Friends, welcome to telugu muchatlu channel. Akkineni Naga Chaitanya నటి శోభిత ధూళిపాల వివాహ బంధంలోకి అడుగుపెట్టబోతున్నట్లుగా తాజాగా అక్కినేని నాగార్జున అధికారికంగా సోషల్ మీడియాలో ప్రకటించారు. ఈ విషయం గురించి ఇప్పటికే అనేక వార్తలు వచ్చాయి. అయితే తాజాగా నాగార్జున తన ఎక్స్ పేజ్లో అధికారికంగా వెల్లడించారు. నాగ చైతన్య శోభిత ధూళిపాల ఎంగేజ్మెంట్ ఫోటోలను కూడా అభిమానులతో పంచుకున్నారు. నాగ చైతన్య నిశ్చితార్థం గురించి నాగార్జున ఇలా సోషల్ మీడియాలో రాశారు. ఈరోజు ఉదయం 9:42 మా అబ్బాయి నాగ చైతన్య నిశ్చితార్థం శోభిత ధూళిపాలతో జరిగింది. ఈ విషయాన్ని ప్రకటించడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఆమెను మా కుటుంబంలోకి స్వాగతిస్తున్నందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. సంతోషకరమైన జంటకు అభినందనలు. వారికి జీవితాంతం ప్రేమ, సంతోషం కలగాలని కోరుకుంటున్నాను అంటూ నాగ్ తెలిపారు. ఇప్పుడు తాజాగా నటి శోభిత తన ఎంగేజ్మెంట్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ని సోషల్ మీడియాలో రిలీజ్ చేసింది. అలాగే నాగ చైతన్య శోభిత జంటకు నిశ్చితార్థపు బట్టలు డిజైన్ చేసిన మనీష్ మల్హోత్రా కూడా కొన్ని ఫొటోస్ని షేర్ చేశాడు. ప్రస్తుతం ఈ ఫోటోలు కాస్త నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. నిశ్చితార్థపు సమయంలో పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న నటి శోభితకి సంబంధించి కొన్ని పిక్స్ ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. మరి ఆ ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో తప్పకుండా చూసేయండి. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.